ప్రస్తుతం సమంత మా ఇంటి బంగారం మూవీతో బిజీగా ఉంది. అయితే సమంత తాజాగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది. జిమ్లో వర్కౌట్ చేస్తున్న ఫోటోలను షేర్ చేసింది. అంతేకాకుండా సుదీర్ఘమైన నోటు కూడా రాసుకొచ్చింది. Full action mode beast mode అంటూ క్యాప్షన్ ఇచ్చింది. కొన్నేళ్ల క్రితం నా బ్యాక్ బలంగా లేదని వదిలేసా. ఎందుకంటే నా జీన్స్లో అలా లేదని అనుకునేదాన్నని తెలిపింది. ఎవరినైనా అలాంటి వారిని చూసినప్పుడు నాకు అలా సాధ్యం కాదని అనుకుంటానని శామ్ పోస్ట్ చేసింది. కానీ అదంతా తప్పని ఇప్పుడు తెలిసింది. నిజాయితీగా చెప్పాలంటే ప్రస్తుతం చాలా సంతోషంగా ఉన్నా. దాన్ని ఇప్పుడు చూపించబోతున్నా. ఎందుకంటే ఇక్కడికి చేరుకోవడానికి నేను చాలా తీవ్రంగా శ్రమించానని శామ్ తెలిపింది. బాడీలో కండరాన్ని నిర్మించడం చాలా ముఖ్యం. మీరు ఎలా కనిపిస్తారనే దానికోసం మాత్రమే కాదు, మీరు ఎలా జీవిస్తారు, ఎలా కదులుతారు, మీ వయసు ఎలా పెరుగుతుందనే దానికోసమని తెలిపింది. అలాగే మీ వయసు పెరిగే కొద్దీ మీ బలమైన శిక్షణ మీ బెస్ట్ ఫ్రెండ్గా మారాలని సూచించింది. ఈ బలమైన శిక్షణ నాకు అన్నింటికంటే ఎక్కువ మేలు చేసింది. క్రమశిక్షణ, సహనం నేర్పింది. ఇదంతా జన్యువుల వల్ల వచ్చింది కాదని అర్థమైంది. అదంతా మనం చెప్పే ఒక సాకు మాత్రమేనని తనకు తెలిసొచ్చిందని సమంత పోస్టు చేసింది. నువ్వు ఏదైనా వదులుకునే దశలో ఉంటే ఇప్పుడు అస్సలు వదులుకోవద్దు. నువ్వు అలానే ముందుకు సాగితే నీ భవిష్యత్తు చాలా బాగుంటుందని శామ్ అంటోంది. ప్రస్తుతం సమంత వ్యాఖ్యలు ఎంతో వైరల్ అవుతున్నాయి.